నా ఒక్క ఓటు వేయకపోతే ఏమవుతుంది? ప్రపంచ దేశాల మధ్య ఏమైనా యుద్ధం వస్తుందా? లేదా గెలిచేవారు ఓడిపోతారా? నేను ఓటు వేసినంత మాత్రాన భారీ మెజారిటీ వస్తుందా? ఓటు గురించి కొంతమంది చెప్పే సమాధానాలు ఇవి. కానీ ఒక్క ఓటు అనేది చాలా కీలకం. ఒక్క ఓటుతో ఓడిపోయిన అభ్యర్థులు చరిత్రలో ఎంతో మంది ఉన్నారు. ఏకంగా ప్రభుత్వాలు కూలిపోయిన పరిస్థితి ఉంది. అదే ఒక్క ఓటుతో కలిసిన ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఇలా చరిత్రనే మలుపు తిప్పిన అనేక సంఘటనలు ఒకే ఒక్క ఓటుతో ముడిపడి ఉన్నాయి. మరి ఆ సంఘటనలేంటి? ఒక్క ఓటుతో కూలిన ప్రభుత్వాలేంటి? ఇప్పుడు చూద్దాం.
పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఓటు వెన్నెముక లాంటిది. ప్రజలు తమ ప్రతినిధులను ఎన్నుకోవడానికి, ప్రభుత్వ నిర్ణయ ప్రక్రియలో పాల్గొనడానికి ఇది ఒక సువర్ణ అవకాశం. బ్రిటిష్ పాలన నుంచి స్వాతంత్ర్యం పొందిన తర్వాత భారత్ ఎన్నికలకు నాంది పలికింది. మొదటి లోక్సభ ఎన్నికలు అక్టోబర్ 25, 1951లో జరగ్గా మొత్తం 17.3 కోట్ల మంది ఓటర్లున్నారు. అదే 2024 లోక్సభ ఎన్నికలొచ్చే సమయానికి 96.8 కోట్ల మంది ఓటర్లున్నారు. కానీ ఇందులో చాలా మంది ఓటు వేయడానికి ఆసక్తి చూపడం లేదు. తన ఒక్క ఓటు వేయకపోవడం వల్ల దేశ భవిష్యత్తుకు గాని నాయకుడికి గాని ఎటువంటి నష్టం ఉండదనే భావనలో కొంతమంది ప్రజలున్నారు. ఇందుకు సంబంధించి పలు సంస్థలు చేసిన సర్వేలో కీలక విషయాలు బయటపడ్డాయి కూడా. కానీ ఒకసారి గత ఎన్నికల ఫలితాలను పరిశీలించినట్లయితే ఒక్క ఓటుతో వివిధ పార్టీల అభ్యర్థులు ఎంపీ, ఎమ్మెల్యేగా ఓడిపోయిన సంఘటనలు ఉన్నాయి. అంతేకాకుండా అవిశ్వాస తీర్మాన సమయంలో ఒక్క ఎంపీ ఓటు తేడాతో ప్రభుత్వాలు కుప్పకూలిపోయిన సంఘటనలు కూడా మనం చూశాం. పార్లమెంటులో ఒక్క ఓటు ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి తన పదవిని కోల్పోవడానికి కారణమయ్యింది. 1999లో అప్పటి ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా జయలలిత నాయకత్వంలోని అన్నాడీఎంకే ఉండేది. ఆమె పార్టీ మద్దతు ఉపసంహరించుకోవడంతో 1999 ఏప్రిల్లో జరిగిన విశ్వాస పరీక్షలో ఒక్క ఓటు తేడాతో కేంద్ర ప్రభుత్వం కూలిపోయింది. అటు 2004 కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో సంతెమరహళ్లి స్థానంలో జనతాదళ్ తరపున ఏఆర్ కృష్ణమూర్తి, కాంగ్రెస్ తరపున ధ్రువ్ నారాయణ పోటీ చేశారు. కృష్ణమూర్తికి 40,751 ఓట్లు రాగా ధ్రువ నారాయణకు 40,752 ఓట్లు వచ్చాయి. దీంతో కృష్ణమూర్తి ఒక్క ఓటుతో ఓటమి చవిచూశారు. కానీ అదే ఎన్నికల రోజు ఓటు వేయాలనుకున్న తన డ్రైవర్కు ఏఆర్ కృష్ణమూర్తి సమయం ఇవ్వకపోవడంతో ఆయన ఓటు వేయలేకపోయినట్లు తర్వాత కథనాలొచ్చాయి. చూశారా, ఒక్క ఓటు అనేది ఎంత కీలకమో.
ఇప్పుడు మరి ప్రజలు ఓట్లు ఎందుకు వేయాలంటే మనది డెమోక్రసీ, మనం ఎన్నుకున్న వాళ్ళే మనం శాసిస్తారు కాబట్టి మనకు ఎటువంటి నాయకులు కావాలి అది మనం నిర్ణయించుకొని ఓటేయాలి. నా ఒక్క ఓటేస్తే ఏం లాభము అన్నాడు అది పరిస్థితి కాదు. ఎందుకంటే చాలా సందర్భాల్లో మనం చూసినాం, ఒక్క ఓటుతోని క్యాండిడేట్స్ గెలిచినారు, ఒక్క ఓటుతోని ప్రభుత్వాలు పడిపోయినాయి. వాజ్పేయి గారి ప్రభుత్వము ఒకటే ఓటుతోని పడిపోయింది. సో ప్రతి ఓటుకు విలువ ఉంటుంది. ఇంకా గ్రామ పంచాయతీ ఆ స్టేజ్లో అయితే సమానం వచ్చిన కేసెస్ కూడా ఉన్నాయి, టాస్ వేసి కూడా నిర్ణయించినారు. అంటే ఇప్పుడు ఈ ఓటు విలువ ఎంత ఉందంటే ప్రతి ఓటుకు విలువ ఉంది, ప్రతి వాళ్ళపై ఓటేయాలి.
రాజస్థాన్లో 2008 శాసనసభ ఎన్నికల్లో నాథ్ ద్వారా అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ నుంచి సిపి జోషి, భాజపా నుంచి కళ్యాణ్ సింగ్ చౌహాన్ పోటీ చేశారు. చౌహాన్కు 62,216 ఓట్లు రాగా జోషికి 62,215 ఓట్లు రావడంతో ఒక్క ఓటుతో ఓటమి పాలయ్యారు. ఆ రోజు జోషి తల్లి, సోదరి, డ్రైవర్ ఓట్లు వేయడానికి వెళ్లలేదు. ఈ ముగ్గురు ఓటు హక్కు వినియోగించుకుంటే ఫలితం వేరేగా ఉండేది. మిజోరాంలో 2018 అసెంబ్లీ ఎన్నికల్లో తుయివాల్ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన ఆర్ఎల్ పియాన్ మావియా 3 ఓట్లతో ఓడిపోయారు. ఇలా దేశవ్యాప్తంగా చాలా ఎన్నికల్లో 1, 2, 3 ఓట్ల తేడాతో ఎంతో మంది ఓటమిని చవిచూశారు. ఈ ఒక్క ఓటు ఎఫెక్ట్ ఎలా ఉంటుందో తెలుగు రాష్ట్రాల ఎన్నికలు కూడా చవిచూశాయి. 1989లో ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి కొణతాల రామకృష్ణ తెదేపా అభ్యర్థి అప్పల నరసింహంపై 9 ఓట్ల తేడాతో గెలిచారు. రామకృష్ణకు 2,99,109 ఓట్లు రాగా అప్పల నరసింహంకు 2,99,100 ఓట్లు వచ్చాయి. అలాగే 2014 ఆంధ్రప్రదేశ్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మంగళగిరి తెదేపా అభ్యర్థి గంజి చిరంజీవిపై వైకాపా అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డి కేవలం 12 ఓట్ల తేడాతో గెలిచారు. 2019లో విజయవాడ సెంట్రల్ నుంచి తెదేపా తరపున బరిలోకి దిగిన బోండా ఉమామహేశ్వరరావు వైకాపా అభ్యర్థి మల్లాది విష్ణు చేతిలో కేవలం 25 ఓట్ల తేడాతోనే ఓడిపోయారు. 2009లో నెల్లూరు నగర నియోజకవర్గంలో 90 ఓట్ల మెజారిటీతో ఎమ్మెల్యే అభ్యర్థి విజయం సాధించారు. ఇలా చెప్పుకుంటూ పోతే 28, 34, 46, 80 ఓట్ల తేడాతో ఎంతో మంది అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఓటమి గెలుపులను చూశారు.
అందరు అనుకుంటారు నేను ఒక్క ఓట్ వేయకుంటే ఏం ఫరక్ పడుతుంది కమ్యూనిటీ కోసము అనేసి, కానీ మన ఓట్ మనకే ప్రాబ్లం గా ఉండొచ్చు. ఒకవేళ మనం ఓట్ వేయకుంటే రేపు మనం ఎఫెక్ట్ అవుతాం. సో ఈ మెసేజ్ మన అందరు youth, 18 to 35 year old young people, మీ దగ్గర ఓటర్స్ ఐడి ఉంటే ప్లీజ్ వెళ్ళి ఓట్ వేయండి, ఇంకా మీ ఓట్ రైట్ యూస్ చేసుకోండి.
కేవలం దేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక్క ఓటు ఉదాహరణలు చాలానే ఉన్నాయి. 1654లో ఒక్క ఓటు తేడాతో అలివర్ క్రామ్వెల్ ఇంగ్లాండ్ను శాసించే అధికారం దక్కించుకున్నారు. ఒక్క ఓటు కారణంగానే చార్లెస్ వన్కు మరణశిక్ష అమలు చేశారు. 1776లో ఒక్క ఓటు కారణంగా అమెరికాలో జర్మనీ భాషకు బదులు ఆంగ్లాన్ని అమల్లోకి తెచ్చారు. 1875లో ఫ్రాన్స్ ఒక్క ఓటుతో రాచరికం నుంచి గణతంత్ర రాజ్యంగా మారింది. 1876లో ఒక్క ఓటు మెజార్టీతో రూదర్ఫర్డ్ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. 1845లో ఒక్క ఓటుతోనే టెగ్జాస్ అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో విలీనమైంది. 1923లో ఒక్క ఓటు తేడాతో హిట్లర్ నాజీ పార్టీ అధ్యక్షుడయ్యారు. ఆ తర్వాత రెండో ప్రపంచ యుద్ధానికి కారణమై ప్రపంచ గతిని మార్చేశాడు. ఇవన్నీ ఒక్క ఓటు ఉదాహరణలే. ఇందులో మంచి ఉంది, చెడు ఉంది. ఏదైనా మీ ఒక్క ఓటుతోనే అది జరుగుతుంది.
ఓటు కొంతమంది అనుకుంటారంటే నా ఒక్క ఓటు వేయకోకుంటే ఏమవుతుంది అనుకుంటారు. లేదు, ప్రతి ఒక్క ఓటు ఇంపార్టెంటే. ఏమైందంటే ఒక్క ఓటుతో కూడా గెలిచిన వాళ్ళు ఉన్నారు, ఒక్క ఓటుతో ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. అసలు ఓటు హక్కు లేని దేశాలు ఎన్నో ఉన్నాయి తెలిసిన. చాలా రాజరికంలో ఇప్పటికీ మగ్గుతున్నాయి, నియంతృత్వంలో మగ్గుతున్నాయి. ఎప్పుడైతే మనం ఓటు హక్కు ద్వారా మన నాయకుని ఎన్నుకుంటామో నాయకునికి కూడా ఒక జవాబుదారీతనం వస్తుంది. సో తద్వారా మనకి ఏదైనా సమస్యలు ఉంటే మనం నిర్భయంగా పోయి చెప్పొచ్చు. సో మనకు నచ్చిన నాయకుని మనం ఎన్నుకోలేనప్పుడు మనకు ఆ అడిగే హక్కు కూడా కోల్పోతాం. సో ఖచ్చితంగా మీరు ఓటు హక్కు వినియోగించుకోండి. ఓటు హక్కు అనేది ఒక రకంగా చెప్పాలంటే మనకు గుండె లాంటిది. సో ఖచ్చితంగా మీరు ఓటు హక్కు వినియోగించుకోండి.
ఎన్నికలను కూడా కొన్ని దేశాలు కఠినంగా అమలు చేస్తున్నాయి. ఉదాహరణకు ఆస్ట్రేలియాలో 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరూ పోలింగ్ బూత్కు వెళ్లి ఓటు వేయాల్సిందే. ఈ మేరకు అక్కడ 1924లో ప్రభుత్వం ఓ చట్టం చేసింది. సరైన కారణం లేకుండా ఓటింగుకు గైర్హాజరు కాకూడదు. ఫలితంగా ఎన్నికల్లో ఏనాడు 90% కంటే తక్కువ ఓటింగ్ నమోదు కాలేదు. అలాగని ప్రజలను బలవంతంగా కాకుండా ఇష్టపూర్వకంగా బూత్లకు వచ్చేట్లు చేయడానికి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. సాధారణంగా ఆస్ట్రేలియాలో ఎన్నికలు శనివారమే జరుగుతాయి. ఆస్ట్రేలియానే కాదు, న్యూజిలాండ్ కూడా ఇలాంటి విధానాన్ని అవలంబిస్తూ ఓటర్లను పోలింగ్ కేంద్రాలకు రప్పిస్తున్నాయి. అంతేకాదు, ప్రపంచంలో ఇంకా చాలా దేశాలు రాచరికపు పాలనలోనే ఉన్నాయి. అక్కడి ప్రజలకు ఎలాంటి ఓటు హక్కు లేదు. అక్కడంతా వారసత్వ రాజకీయాలే ఉంటాయి. కానీ మనకా బాధ లేదు. 5 ఏళ్లకోసారి నచ్చిన పాలకుణ్ణి ఎన్నుకొని మన తలరాతను మనమే మార్చుకునే వెసులుబాటుంది. కాబట్టి కష్టంగా కాదు, ఇష్టంగా ఓటెయ్యండి, ప్రజాస్వామ్యాన్ని గెలిపించండి.